సూపర్ సిక్స్ హామీల అమల్లో భాగంగా మరొక పెద్ద ముందడుగు ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలతో, అదేవిధంగా మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఇవాళ స్త్రీ శక్తి పథకం రాష్ట్రంలో ఎక్కడైనా ఏ ప్రాంతానికైనా ఐదు రకాల బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రవేశ ఉచితంగా ప్రయాణించే పథకం ఇవాళ బొబ్బిలిలో నా చేతుల మీదుగా, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే గారు తెడ్డు లక్ష్మీనాయుడు గారు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళల యొక్క సమక్షంలో మరి ప్రారంభించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ అనేక మంది మహిళలతో ఇంటరాక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు కిందట ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో రాష్ట్ర ఖజానాను పూర్తిగా లూటీ చేసిన, పూర్తిగా అస్తవ్యస్తం చేసిన ఒక సమర్థుడు ముఖ్యమంత్రిగా ఉంటే పాలన ఏ విధంగా ఉంటుందో ఇవాళ మనం చూస్తున్నాం. సంపదను సృష్టించి రాష్ట్ర ప్రజలకి ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో కూడా మరి ఇచ్చినటువంటి హామీ, ప్రతి ఒక్క హామీ, పెన్షన్ పెంపుదల అవనివ్వండి, అన్నదాత సుఖీభవ అవనివ్వండి, అదేవిధంగా తల్లికి వందనం అవనివ్వండి, ఇవాళ స్త్రీ శక్తి నిజంగా ఇది ఒక చారిత్రాత్మక పాలనగా మన దేశ విదేశాల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేరు తెచ్చుకుంటుందని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ అదృష్టం కల్పించిన మన ముఖ్యమంత్రి వర్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.